అనగనగా ఒక ఊరిలో ఒక నక్క కోడిపిల్లలను తింటూ కాలక్షేపం చేస్తుండేది. ఒకరోజు ఆ నక్క ఒక పొలంలో పడుకున్నట్లు కనపడింది. ఊర్లో వాళ్ళంతా మొత్తానికి ఆ నక్కను ఎవరో చంపేశారని హర్షించారు. ఆ నక్కను చూడడానికి పొలానికి చేరుకున్నారు. ఒక కోడిపుంజు కూడా తన పిల్లలతో చూడడానికి వెళ్ళింది. ఇంతలో ఆ నక్క లేచి పెద్దగా అరిచింది. అరే, నువ్వు చచ్చిపోయావనుకున్నామే అంది కోడిపుంజు. లేదు, అదేమీ కాదు. నిన్న రాత్రి బాగా తిన్నాను, అందుకే నిద్ర పట్టేసింది అని జవాబు చెప్పింది నక్క. పుంజు వెంటనే తన పిల్లలను లెక్కపెట్టుకుంది. ఒక కోడిపిల్ల తక్కువ ఉంది. ఇదేమిటి, ఒక పిల్ల తక్కువ ఉన్నా నాకు తెలియలేదే అంది కోడిపుంజు. ఏమిటమ్మా, నిన్న రాత్రి నీ పిల్లనే తింటే నీకు తెలియలేదా? కానీ ఒక్క క్షణం క్రితం నేను చచ్చానని తెలిస్తే వెంటనే వచ్చావు అంది నక్క. నిజమే, ముందు మన ఇల్లు చక్కబెట్టుకుని తరువాత ఇతరుల విషయం పట్టించుకోవాలి అంది నక్క వ్యంగ్యంగా.